Hello, welcome back to N R Biology YouTube channel. మనకు ఈ యూట్యూబ్ ఛానల్లో భాగంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బయోసైన్స్కి సంబంధించిన కోర్సులు అందించడం జరుగుతుంది. మనకు ఎన్ఆర్ బయాలజీ వాళ్ళు ప్లే స్టోర్లో ఎన్ఆర్ బయాలజీ యాప్ ద్వారా కూడా వివిధ రకాలకు సంబంధించినటువంటి టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా డిఎస్సి తెలంగాణ, డిఎస్సి ఆంధ్ర సంబంధించినటువంటి టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు భాగంగా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఫుల్ కోర్సుకు సంబంధించిన ఆన్లైన్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. దీనిపైన ఆల్రెడీ మనం షెడ్యూల్ ఇచ్చాము. షెడ్యూల్ ప్రకారము జనవరి ఒకటి నుంచి టెస్టులు ప్రారంభమవుతాయి. న్యూ ఇయర్ స్పెషల్ discount కింద మనకు ఈ యొక్క ఆఫర్లు ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. కానీ మన యొక్క ఆస్పిరెంట్స్ అభ్యర్థన మేరకు దీన్ని భారీ discount అనగా కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు సంవత్సరం వ్యాలిడిటీతో, అలాగే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు సంవత్సరం నర వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా తీసుకోని వారు ఉంటే తీసుకోండి. ఈ యొక్క ఆఫర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ మరియు ఫస్ట్ జనవరి రోజు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. తరువాత ఇది సెవెన్ ఫార్టీ నైన్ పర్ ఇయర్గా మారబోతుంది. దయచేసి మిత్రులారా, ఎవరో ఏదో చెప్తారు టెస్ట్ సిరీస్లో, అవన్నీ నమ్మకండి. మన టెస్టెస్ చూడండి, ఫ్రీ టెస్ట్లు ఉన్నాయి. మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి, మీకు నచ్చినదే తీసుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మాది నమ్మకం. మేము టెక్స్ట్ బుక్లో ఉన్న ఒక్క లైన్ను కూడా వదలకుండా కవర్ చేయడం జరుగుతుంది. అలా ఇంకొక విషయం ఏంటంటే, రీసెంట్గా జరిగినటువంటి ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదులో మన ఎన్ఆర్ బయాలజీ టెస్ట్ సిరీస్ నుంచి మనకున్న పూర్తి కంటెంట్లో నలభై రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. మొత్తానికి అరవై ప్రశ్నలకు ఐదు షిఫ్టులలో కలిసి మనకు అరవై ప్రశ్నలకు గాను నలభై రెండు క్వశ్చన్స్ మనకు ఎన్ఆర్ బయాలజీ టెస్ట్ సిరీస్ నుంచి వచ్చాయండి. ఇది మేము చెప్పుకోవాల్సింది, మీకు చూపించుకోవాల్సింది. కాబట్టి మిత్రులారా, ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క డబ్బులను వేస్ట్ చేయకండి. చాలా తక్కువ అమౌంట్, ఇంత తక్కువ అమౌంట్లో మీకు ఫుల్ కోర్స్, ఫుల్ కోర్స్ అనగా school content up to tenth class, third class నుంచి, అలాగే ఇంటర్మీడియట్ కంటెంట్ నూతన పుస్తకాల ఆధారంగా, ప్లస్ తెలుగు అకాడమీ ఆధారంగా మెథడ్ క్వశ్చన్స్, అలాగే పర్స్పెక్టివ్స్ తెలుగు అకాడమీ ఆధారంగా, ఎడ్యుకేషనల్ సైకాలజీ కూడా, సో జీకే, కరెంట్ అఫైర్స్, ఇవన్నీ టెస్టులు కూడా మీకు కేవలం three ninety nine rupees for one year, four ninety nine rupees for one point five years. ఇంత తక్కువ అమౌంట్లో ఎవరు ఇచ్చినా మీరు తీసుకోండి. ఇంత క్వాలిటీ ఉన్న వాటిని ఎవరైనా ఇస్తే ఎవరు తీసుకోండి. ఎందుకు చెప్తున్నాను మిత్రులారా, కష్టపడి చదువుతున్నారు, చాలా దగ్గరగా వస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ప్రాక్టీస్ చేయకపోవడం. మనం ఒక బుక్ను పదిసార్లు చదువుతున్నాం, ప్రతిసారి చూసే చదువుతున్నాం, కానీ చూడకుండా ఎప్పుడు కూడా మీరు టెస్ట్ చేసుకోవట్లేదు. టెస్టులు రాయడం ద్వారా మనం చూడకుండా క్వశ్చన్ ఎలా వస్తుంది అంటే ఏ విధంగా ఆన్సర్ చేయొచ్చు అనేది మీకు ఒక మైండ్ సెట్తోని ఎగ్జామ్కి వెళ్తారు. కాబట్టి టెస్ట్ సిరీస్ అనేది మీకు రివిజన్లో భాగంగా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెషర్స్ కూడా ఒక టాపిక్ చదువుకొని మీరు మళ్ళీ టెస్ట్ రాయొచ్చు. అలాగే మళ్ళీ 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 ఇంకోటి మన టెస్ట్ సిరీస్లో ఒక టెస్టును మీకు ఇరవై సార్లు రాయడానికి అవకాశం ఇస్తున్నాం. మీరు ఒక టెస్ట్ను ఇరవై సార్లు రాసేసరికి టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ కూడా మీరు చెప్పేంత స్థాయికి ఎదుగుతారు. సో ఇది మిత్రులారా, ఖచ్చితంగా ఈ ఆఫర్ను వినియోగించుకోగలరు. ధన్యవాదాలు. Please download N R Biology app from Play Store and please subscribe and watch for more videos from N R Biology. Thank you.